తెలంగాణ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మైనారిటీల కోసం రెండు కొత్త పథకాల యోజన చేసింది. ఒకటి ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన, రెండవది రేవంత్ అన్నక సహారా మిస్కీన్ల కోసం. అయితే ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాల ప్రకటన చేసిందో వెంటనే బీజేపీ మరియు హిందుత్వ పేజీల్లో అన్ని ముస్లింలకే ఇస్తున్నారు, 25% ఉన్న ముస్లింలు మైనారిటీలేంటి, ఇంకెందుకు అంతా వాళ్ళకే దోచిపెట్టేయండి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ మూర్ఖులకు నేను చెప్పదలుచుకున్నాను, తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు అధికారంలో రావడానికి ఏ గడ్డైనా తింటారు, ఏదైనా దుష్ప్రచారాలు చేస్తారు అని చెప్పడానికి నిదర్శనంగా ఈ విధంగా మైనారిటీలు అనగానే కేవలం ముస్లింలే అన్నట్టు దుష్ప్రచారం చేస్తున్నారు. మీరు అసలు మైనారిటీలు ఎవరు అనేది తెలుసుకుంటే అందులో 6 మతాలకు చెందిన వారు వస్తారు. ఒకటి ముస్లిమ్స్, రెండవది క్రిస్టియన్స్, మూడవది సిఖ్స్, నాలుగవది బుద్ధిస్ట్, ఐదవది జైన్స్, ఆరవది పార్సీస్. అంటే ఇందులో ముస్లింలే కాదండి, ఇతర 5 మతాల వాళ్ళు ఉన్నారు, అందులో హిందువులుగా పరిగణించే వాళ్ళు కూడా ఉన్నారు. దీన్ని పక్కన పెట్టేస్తారు. ముస్లిం మైనార్టీల పరిస్థితులు ఏదైతే ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా చాలా అంశాల్లో వెనుకబడి ఉన్నారు ఎస్టీ, ఎస్సీలు దళితుల కన్నా అంటే, దాన్ని వదిలేసి ఏదైతే సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిషన్, కుండు కమిషన్, తెలంగాణకు సంబంధించిన సుధీర్ కమిటీ కూడా కుండ బద్దలు కొట్టినట్టు మైనారిటీలు ఎటువంటి దయనీయ పరిస్థితుల్లో ఉన్నారని చెప్పినా మళ్ళీ ముస్లిం మైనార్టీలకు ఏదైనా పథకం రాజ్యాంగబద్ధంగా మరియు చట్టబద్ధంగా కల్పిస్తే దానిలో కూడా అంతా ముస్లింలకే చేసేస్తున్నారని మాట్లాడుతున్న ఇటువంటి దుష్ప్రచారాలు చేసేవారిని మీరు ఖండించకపోతే మాత్రం పరిస్థితులు అనేవి చాలా భయంకరంగా తయారవుతాయి. ముస్లిం మైనార్టీలను ద్వేషించే పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే మనకి ఏదైతే పథకాలు ప్రకటించబడతాయో అవన్నీ కూడా చాలా శాస్త్రీయంగా, చట్టబద్ధంగా, అన్ని వాటాల ప్రకారమే చేస్తారు. మీరు గమనిస్తే ఏదైతే తమను తాము బీజేపీ హిందుత్వ శాఖలు పేజీలుగా చెప్పుకుంటూ మాట్లాడుతున్నారో వాళ్లకు కూడా పథకం వర్తింపజేస్తారు. మైనార్టీలకి కాదు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఇలా ఒక్కటేమిటి ప్రతి ఒక్కరికి కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ తో సహా ఉన్నత కులాలలో అప్పర్ క్యాస్ట్ వారికి కూడా ప్రభుత్వాలు అవకాశాలు కల్పిస్తున్నాయి. మరి ఎందుకు ఈ ఏడుపులు, ఎందుకు ఈ విద్వేషాలు, ఎందుకు ఈ కుట్రలు నాకు అర్థం కాదు. మీ రాజకీయాల కోసం, మీ అధికారం కోసం, మీ పదవుల కోసం, మీకు సీట్ల కోసం ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తూ ఎందుకు మత సామరస్యాన్ని మరియు యూనిటీ ఇన్ డైవర్సిటీని, లౌకికవాదాన్ని దెబ్బతీస్తున్నారనేది నేను వీరందరినీ కూడా ప్రశ్నించదలుచుకున్నాను. ముస్లిం మైనారిటీలకు మైనారిటీ స్టేటస్ పై కూడా వీళ్లకు ఏడుపులే. వీళ్ళ మ్యాథ్స్ టీచర్లు ఎవరో, వీళ్లకు బోధనలు ఎవరు చెప్తున్నారో తెలియదు, కానీ 100%లో 25% ఉంటే దాన్ని మైనారిటీ అనక ఇంకేమంటారు? ఇంకొకటి, మాట్లాడితే ముస్లింల జనాభా ఎక్కువైపోతుంది, ముస్లింలు రాజాధికారం చలాయిస్తారు, అది ఇదని చెప్పి కాషాయ పేజీల్లో విషం విరజిమ్ముతున్న వాళ్ళకి చెప్తాను, మీకు మ్యాథ్స్ తెలిస్తే మీరు ఎవరినైనా అడగండి, ఇదొక ఛాలెంజ్. 100 సంవత్సరాల వరకు మన హిందూ సోదర సోదరిమణులు పిల్లల్ని కనకపోయినా ముస్లింలు వారి జనాభాను అందుకోలేరు. ఇది మ్యాథమెటికల్ ప్రొసీజర్తో సహా వివరించబడడం జరిగింది. నేను నా అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్లో కూడా ఆ వీడియో పొందుపరిచాను. ఇంకా ఎంత మత విద్వేషాలు రెచ్చగొడతారు, ఎంత భయంకర భయానక పరిస్థితులు ఒకరినొకరు ద్వేషించేలా కనీసం మనుషులు అని మర్చిపోయి కులం మతం కుట్రలు చేస్తారో అధికారం కోసం ఓట్ల కోసం నాకు అర్థం కాదు. ఎవరైనా మైనారిటీలకు పథకాలు చేస్తే మాత్రం అది మాత్రం ఓటు బ్యాంకు, వీరు మాత్రం మెజారిటీలను మైనారిటీపై ఉసిగొల్పితే అది రాజకీయం కాదు, అది కుట్ర కాదు. ఎంతవరకు సాగిస్తారు వీళ్ళు, ఎలా చేస్తున్నారు ఇంత కుట్ర, అసలు ఎందుకు ఇంత ద్వేషం సాటి మానవులు మనుషులంటే నాకు అర్థం అవడం లేదు. ముస్లిం మైనార్టీలకు ఏదో పథకాలు పెట్టేస్తున్నారు అది ఇది అని చెప్పి మాట్లాడుకుంటున్నారు కదా. ముస్లిం మైనార్టీలు ఎటువంటి దయనీయ పరిస్థితుల్లో ఉన్నారంటే కనీసం ఆ పథకాలకు పాపం సరిగా అప్లై కూడా చేసుకోలేరు. అవన్నీ ల్యాప్స్ అయిపోతూ ఫండ్స్ తిరిగి వెళ్ళిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఇటువంటి దయనీయ పరిస్థితుల్లో ముస్లిం మైనార్టీలు ఉన్నారు. ఈ ప్రభుత్వాలు కూడా కంటి తుడుపు చర్యల్లాగే చేస్తారు, కానీ ఏదైనా బడ్జెట్ రిలీజ్ చేస్తే ఆ బడ్జెట్ ని కూడా 100కు 100% అమలు చేయరు. ఇందులో ఏముంది చెప్పండి? వితంతువులకు, విధువులకు మరియు అనాథలకు, పెళ్లి కాని వారికి మరియు మిస్కీన్ల కోసం ఫకీర్లు దూదేకులకు కూడా ఒక మోపెడ్లు లేదా 50,000 ఇచ్చే పథకాలను కూడా మీరు ఈ విధంగా మత విద్వేష కోణంతో ఈ బీజేపీ తదితర హిందుత్వ పేజీలు ప్రమోట్ చేస్తున్నాయంటే ఎంత ఘోరంగా, ఎంత భయంకరంగా గొడవలు సృష్టించి మత కల్లోలాలు మరియు విద్వేషాలు రెచ్చగొడుతున్నారు ముస్లిం మైనార్టీలు అంటే మీరు గ్రహించాల్సింది ఖచ్చితంగా ఉంది. సామాజిక మాధ్యమాల్లో ముస్లిం మైనార్టీల మీద ఏ విధమైన మత విద్వేషాలు విరజిమ్ముతున్నారంటే మీరు మీ నీడను చూసినా కూడా ద్వేషించుకునే విధంగా వీళ్ళు తయారు చేస్తున్నారు. మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా మిమ్మల్ని క్రిమినల్స్ గా మీ రానున్న భావితరాలను కూడా శంకించే విధంగా తయారు చేస్తున్నారు. మీరు వీరికి ఫ్యాక్ట్ చెక్ గా వాస్తవాలు అనేవి ఇదే సామాజిక మాధ్యమాల్లో వివరించకపోతే ఖచ్చితంగా రానున్నది చాలా గడ్డు కాలం అనేది మీరు గ్రహించాలి. 2014 తర్వాత ఇటువంటి పరిస్థితులు చాలా ఘోరంగా తయారయ్యాయి. ముఖ్యంగా నేనేదైతే ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల గురించి మీరు చూసుకుంటే ఏదైతే మైనారిటీల 15 పాయింట్ ప్రోగ్రామ్ ఉందో అది మోదీ గారు కూడా చేస్తున్నారు, వీళ్లకు తెలియదు. మీరు ఏదైతే మైనారిటీల కోసం సంక్షేమ పథకాలు అందులో ముస్లిమ్స్ అనగానే వెంటనే దుష్ప్రచారానికి వచ్చేస్తారు. వీళ్లకు తెలియనిది ఏమిటంటే ఏదైతే మైనారిటీలకు ప్రత్యేకంగా చేస్తారో అది రాజ్యాంగబద్ధంగా వారికి కల్పిస్తున్న వాటానే తప్ప వారికి ఏదో దోచిపెట్టేసి మెజారిటీలది ఇవ్వడం లేదు. ముస్లింలలో ట్యాక్స్ పేయర్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటారు. అటువంటి వారికి ఈ పథకాలేవి అమలు కావు. మీరు గమనిస్తే ఇక్కడ ముఖ్యంగా ముస్లిం మైనారిటీలపై విద్వేషాలు రేజిమ్ముతున్న వారికి నేను చెప్పదలుచుకున్నాను, మన ప్రధానమంత్రి గారు కూడా 15 పాయింట్ ప్రోగ్రామ్తో ముస్లింల మైనారిటీలకు ఏ విధమైనవి చేస్తున్నారని మీరు చూసుకోండి. మీరు ఒకవేళ ప్రశ్నించాలనుకుంటే అది తెలంగాణ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కాదు, మొట్టమొదట నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించాలి, 15 పాయింట్ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తున్నారు అని. మీ సోదరుడు advocate Sadiq Shaik Samman NGO society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ తరపున ఇంకొకసారి మీ అందరినీ కూడా చేతులు జోడించి అభ్యర్థిస్తున్నాడు.
దయచేసి మీరందరూ కూడా ఏదైతే ఈ మత విద్వేషాలు, దుష్ప్రచారాలు చేస్తున్నాయో దాన్ని సామాజిక మాధ్యమాల పరంగానే ఖండించండి. వారి సోషల్ మీడియా IT cell అనేది ఎంత భయంకరంగా తయారైందంటే, వారు ఏదైనా నెగిటివ్ పోస్ట్ వేయంగానే ఆ హిందుత్వ పేజీలు, సోకాల్డ్ బీజేపీ అనే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు వచ్చేస్తారు. కానీ ఇదే మైనారిటీల పరిస్థితులు చూసుకుంటే వాళ్ళెవ్వరు కూడా మాట్లాడడానికి మచ్చుకైనా కనిపించడం లేదు. కావున నేను సామాజిక మాధ్యమాల్లో వారు పెట్టే పోస్టుల్లో పోయి మీరు కౌంటర్ కామెంట్స్ ఇవ్వండి, గొడవలు చేయండి, బూతులు తిట్టండి, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోండి అని చెప్పట్లేదు. కనీసం మీ ఐడీస్లో అయినా, మీ సామాజిక మాధ్యమాల్లో అయినా మీ తరఫు నుంచి మీరు వివరించండి. వారి పోస్టుల్లోనే వెళ్ళి మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనకు వాళ్ళు ఏం పోస్టులు పెట్టుకుంటున్నారు, వారి ఐడీల్లో పోస్టుల్లో వెళ్ళి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్ గా మీ పోస్టుల్లో పెట్టండి, మీరు ఆ వివరణలు పెట్టండి. గొడవలకు వాదనలకు వస్తే ఇమీడియట్లీ బ్లాక్ చేసేయడమే. మనం వాస్తవాలు ప్రజల్లో తీసుకెళ్తే చాలు. ఎందుకంటే మీరు ఎంత మంచి చెప్పినా వారు వినరు. వారికి కావాల్సింది విద్వేషం రెచ్చగొట్టడం, మత విద్వేషాలు, అల్లకల్లోలాలు సృష్టించడం వారి ఉన్న ఎజెండా, వారి రాజకీయ నీతి, వారి కపట నీతి. అది వాళ్ళు మారుతారా అంటే మార్పు చెందాలి అని మనం కోరుకోవచ్చు, వారికి సంజాయించవచ్చు తప్ప వారి వెనకాలే మన సమయం కూడా మనం వృధా చేయలేము. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన రెండు పథకాలు ఉన్నాయో అందులో ఒక పథకం ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన కింద విధవలకు, వితంతువులకు, పెళ్లి కాని వారికి, అనాథలకు వారికి 50,000 ఏదో స్వయం ఉపాధి కొరకు ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఇస్తా అంటున్నారు. రెండవ రేవంత్ అన్నక సహారా మిస్కిన్ల కోసం ఉందో అందులో ఫకీర్లు, దూదేకులు వస్తారు. పాపం వాళ్ళు ఊదు వేసి వారి జీవన పరిస్థితి గురించి అయితే వివరించనే వద్దు. చాలా దయనీయమైన పరిస్థితి ఆ దూదేకులు ఫకీర్ సంఘానికి చెందిన మన సోదరులది. కావున ఈ పథకాలపై దుష్ప్రచారం చేస్తున్న వారిని ఖచ్చితంగా ఖండించండి. ఖండించకపోతే మాత్రం పరిస్థితులు చాలా చాలా భయంకరంగా దాపురిస్తాయి. మైనారిటీలను ఇప్పటికే ద్వేషించే విధంగా ఈ IT cells, హిందుత్వ పేజీలు పనిచేస్తున్నాయి. నేను మాత్రం వాస్తవం వివరిస్తూనే ఉంటాను. మీరు మాత్రం దానికి సహాయంగా ఈ వీడియోను అత్యధికంగా లైక్, షేర్ చేస్తూ, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ, ఫాలో చేస్తూ, ప్రతి గ్రూపులో కూడా ఈ వాస్తవాలను తెలియపరచాలని కోరుతూ, మరిన్ని వీడియోస్, అప్డేట్స్, విశ్లేషణ కొరకు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one.